హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈరోజు బియ్యపిండితో జంతికలు చేస్తున్నా అండి. మంచిగా కరకరలాడుతూ మంచిగా ఉండాలి అంటే ఎలా చేయాలి ఏంటని చిన్న వీడియో చూపిస్తున్నా. అంటే అందరికీ తెలిసి ఉండొచ్చు చిట్కాలు, కాకపోతే నేను అంటే ఎవరన్నా ఉంటారు కదా అందులో కూడా తెలియని వాళ్ళు, వాళ్ళ గురించి చెప్తున్నా అండి. ఏం లేదండి, మనకు మంచిగా బియ్యపిండితో చేస్తే కొన్ని బియ్యపిండిలో కొన్ని ఏమి వేయకుండా రొట్టి బియ్యపిండితో చేస్తే గట్టిగా ఉంటాయి, పిల్లలు కూడా తినలేరు, కటకట్లాడుతుంటాయి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే దానికి ఏమేం కావాలంటే కొంచెం మినపప్పు, శనగపిండి, బియ్యపిండి, ఉప్పు, కారము, కొద్దిగా నూనె. నూనె ఏంటంటే వేయించుకోనికి నూనె సపరేట్, దీంట్లో పోసుకోనికి నూనె, మనం కొద్దిగా ఓమ వేసుకుందాము కారం తగ్గించుకొని. ఇప్పుడు బియ్యపిండి ఏమన్నా ఉందని చెప్పి జల్లెడ పోసుకున్నాం కదా, పక్క పెట్టేసుకుని ఒక మనకు కొద్దిగానే చేస్తున్నాండి, ఎక్కువ చేస్తలేను. ఒక ఆ బియ్యపిండి కప్పు బియ్యపిండికి ఒక గుప్పెడు శనగపిండి వేసాను, ఒక పిరికెడు మినపప్పు నానబెట్టి పెట్టుకున్నా. ఇప్పుడు కొద్దిగా మనకు కారం సరిపడంత కారం వేసాను, కొద్దిగా ఓమ వేసాను, ఉప్పు మనకు సరిపడంత ఉప్పు వేసుకుందాము. అన్నీ వేసేసుకొని చక్కగా పిండి బాగా కలిసేలా కలిపేసుకుందామండి. మొత్తం పిండి అంతా కలిసేలా కలిపేసుకుని ఉప్పు, కారము, ఓమ అన్నీ కలుపుకొని ఒట్టిగా బియ్యపిండి చేస్తే గుల్లగా రావండి, గట్టిగా ఉంటాయి. ఇప్పుడు నేను దానికి సరిపడంత ఆయిల్ వేడి చేసుకుంటున్నా. ఆయిల్ బాగా మరగాలండి, మంచిగా మరగాలి. ఆ లోపల ఆయిల్ మరిగే లోపల మనం మినపప్పు ఒక గుప్పెడు నానబెట్టాను కదా, అది మిక్సీ పట్టేసుకుందాం. పేస్ట్ లాగా చేసేసుకుంటే మంచిగా మనం ఇడ్లీ పిండికి ఎలా రుబ్బుకుంటే అలా మెత్తగా రుబ్బుకుందాము. అంటే కొంచెం ముక్కలు ముక్కలుగా రుబ్బుకున్నా ఏం కాదు, కానీ మనకి దిగడం కష్టం కాబట్టి ముక్కలు ముక్కలుగా అయితే మనకు నూనెలో వేయించుకున్నప్పుడు బాగుంటుంది. కానీ అది హోల్స్ పెద్దగా ఉంటే దిగితే బాగుంటుంది, దిగకుండా అడ్డం పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకని ఇప్పుడు అది మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు నూనె కూడా బాగా మరిగింది కదా, బాగా మరిగిన నూనె ఉప్పు, కారం ఓమేస్తాం కదా, అందులో వేసుకొని బాగా పోయంగానే సౌండ్ రావాలండి. ఆయిల్ బాగా మరిగిన నూనె అయితే బాగా వస్తుంది అనమాట. చక్కగా పోసేసి ఫస్ట్ మనం చేయి పెట్టకుండా స్పూన్తో కలుపుకుందాం, ఎందుకంటే కాలుతుంది కాబట్టి పెట్టేసాం ఆయిల్ మరిగేది అది కూడా తెలిసి ఉండొచ్చులే, కానీ ఎవరో పొరపాటు పెట్టేస్తాం కదా అని చెప్తున్నా. చక్కగా స్పూన్తో కలుపుకుందాము. కలిపేసుకొని ఆయిల్ అంతా కలిసిన తర్వాత ఇప్పుడు మనం మినప్పప్పు రుబ్బుకున్నాం కదండి, ఆ పిండికి సరిపడా నానబెట్టింది గుప్పెడే కానీ కొంచెం ఎక్కువ అయితే మళ్ళీ బాగోదని చెప్పి సరిపడంత వేసుకొని మంచిగా అంతా కలిపి నూనె, ఉప్పు, కారము, మినపప్పు పిండి చూడండి ఈ విధంగా అంతా చక్కగా కలుపుకొని చూసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే పిండి అంతా ముద్దలాగా చేసుకున్నాం, చపాతీ ముద్దలాగా. మరీ గట్టిగా ఉండొద్దు, మరీ లూజుగా ఉండొద్దు, మామూలుగా ఉండాలండి. మీడియం సైజు ఉండేది మంచిగా బాగా కలిపేసుకొని చపాతీ పిండిలాగా అంతా ఈ విధంగా ముద్దలాగా చేసుకొని, మనకి ఎక్కువ పిండి అనుకోండి ఒక గిన్నెలో పెట్టేసుకొని బట్ట కట్టి పెట్టుకుంటే మనం మెత్తగా ఉంటుంది ఆరిపోకుండా. నాది కొంచెమే కాబట్టి నేను గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే కావాల్సినప్పుడు తీసేసుకొని మిగతాప్పుడు మూత పెట్టేస్తాను, ఆరిపోకుండా మనకు గట్టి పడకుండా ఉంటుంది అనమాట. ఎందుకంటే దాంట్లో కొంచెం శనగపిండి, కొద్దిగా మినపప్పు వేసాం కదా, ఆరిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న రౌండ్ రౌండ్గా వేసేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక రౌండ్ రౌండ్గా వేసేసుకుంటే మనం ఇంట్లోనే చేసుకొని పిల్లలకు ఇదిగండి ఒక కప్పు 2 కప్పులు బియ్యపిండి, కొద్దిగా మినప్పప్పు, అంటే మినపప్పు ఒట్టిపప్పు అయినా మనం ఆడించుకోవచ్చు. లేదు మనం అన్నీ రెడీ చేసుకోవాలనుకున్నప్పుడు అందులోనే శనగపప్పు, మినపప్పు, బియ్యం అన్నీ ఆడించుకొని పెట్టుకున్న అప్పుడప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు పిల్లలకు స్కూళ్ళు స్టార్ట్ అయినాయి కాబట్టి పిల్లలు సాయంత్రం పూట ఇంటికి వచ్చినాకనైనా లేదంటే స్కూల్కి పంపిస్తున్నప్పుడైనా ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మన ఇంట్లో మనం మన చేతితోనే మనం ఆయిల్ మనం మంచిది ఏది మనం వాడుకుంటామో అదే తెలుసు కాబట్టి అదే వాడుకుంటాం. బయట అంటే ఏం ఆయిల్ అందరూ మంచిగా వాడుతుంటారు బయట కొని, బయట వాళ్ళని తప్పు పట్టొద్దు. కాకపోతే మనం ఇంట్లో ఖాళీగా ఉంటాం కదండి, చిన్న చిన్నవి కొంచెం కొంచెం ఎక్కువ ఇంత స్టాక్ తెచ్చుకోకుండా ఇప్పుడు బయట అయినా బోల్డు రేట్లు ఉన్నాయి, అలా అని వాళ్ళు తక్కువ చేయలేరు కదా, వాళ్ళకి అన్నీ పడాలి కదా. అందుకని చెప్పేసి మనం కొన్ని కొన్ని చేసుకొని చక్కగా పూట పూట కాకుండా వారానికి ఒకసారి, ఇప్పుడు ఈరోజు ఇది చేసామనుకోండి, ఒక 4 రోజులు ఆగి ఇంకొక రకం చేసుకుందాము. దీంట్లోకి ఏదైనా ఒక స్వీట్ చేసుకున్నాం అనుకోండి, కొద్దిగా స్వీట్ కొంచెం హాట్ పెట్టుకోవచ్చు. లేదు స్వీట్ ఇష్టపడలేని వాళ్ళు హాట్ ఒకటి చేసుకున్నా బాగుంటుంది. రౌండ్ రౌండ్ బిళ్ళలుగా వేద్దామని చూశాను కానీ ఇడిపోయాయి అనమాట, మంచి గుల్లగా వచ్చాయండి. ఇంకా సరే ఎలా అయితే ఎలా అయినా మనం తినేటప్పుడు ఇరిగిపోతాయి కదా అలా అనుకొని చక్కగా ఇట్లా ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత తొందరగానే కాలుతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగా అయిపోతుంది. చక్కగా ఇప్పుడు మొత్తం జంతికలు మొత్తం రెడీ అయింది. మొత్తం ఒక 4 ట్రిప్పులు అయిందండి నేను కలిపిన పిండి, 4 సార్లు వేసుకోనికి అయింది అంతే. కొంచెమే కలిపాం కదా, ఒక 3-4 రోజులు ఉంటాయి. బాగా తింటే కనుక మా వాళ్ళకి ఇష్టంగా నచ్చితే మాత్రం 2 రోజులు తినేస్తారు, లేదు ఇష్టంగా తినకుంటే మాత్రం 2-3 రోజులు వారం రోజులు ఉంటాయి అన్నమాట ఈ పిండి. అప్పుడప్పుడు కొంచెం కొంచెం కలుపుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే లాస్ట్ పిండి అయిపోయింది కదా, అన్ని విధంగా ఎర్రగా కాల్చుకుంటూ తొందరగా ఏగాయి కదండి. పిల్లలకైనా పెద్దవాళ్ళైనా మనం కొంతమందికి వడియాల బదులు నంచుకోవడం ఇష్టం. మంచిగా చిన్నగా హోల్లాగా వస్తుంది, భలే బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు ఈ విధంగా ట్రై చేయండి.